హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో విద్యా ఉద్యోగ సమాచారం గురించి చెప్పబోతున్నాను. సో ఇలాంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అయితే ముందుగా వచ్చినట్లయితే ఉస్మానియా యూనివర్సిటీకి మన సీఎం రేవంత్ రెడ్డి గారు రావటం జరిగింది. త్వరలో నలభై వేల ఉద్యోగాలు ఉస్మానియాను ఆక్స్ఫర్డ్, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలా మారుస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. సరే, అధికారం చేపట్టిన వంద రోజుల్లో యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చాం, పదకొండు వేల ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేశాం, అన్ని యూనివర్సిటీలకు ఉపకులపతులను నియమించాం, సహాయ సహ ఆచార్యుల పోస్టుల భర్తీకి చర్యలు చేపట్టామని చెప్పేసి ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వటం జరిగింది. మరి ఇక్కడ కొన్ని వార్తలు రాజకీయాలకు సంబంధించి ఉంటాయి. ఎప్పుడైనా ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ ఏదైనా సభలో మాట్లాడేటప్పుడు ఉద్యోగాల ప్రస్తావన వచ్చినప్పుడు మాట్లాడతారు. అవి రాజకీయ సభలైనప్పటికీ అక్కడ ఉన్నటువంటి మనం విద్యా ఉద్యోగ సమాచారాన్ని మాత్రమే తీసుకోవాలి. సో ఈ విధంగా మరి ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పడం జరిగింది. చూద్దాం మరి ఆక్స్ఫర్డ్లా ఓయూను మారుస్తా అంటున్నాడు, విశ్వవిద్యాలయం పూర్వ వైభవానికి కృషి చేద్దాం అంటున్నాడు. ఓయూ సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు ఇంజనీర్లతో ఒక కమిటీ వేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఇంకో వార్త ఏంటంటే మరో మూడు వేల ఐదు వందల డెబ్బై నాలుగు మంది టీచర్లకు ప్రమోషన్లు అంటూ వార్త వచ్చింది. సో నిన్నటి వరకు ముగిసినటువంటి టీచర్ల ప్రమోషన్ ప్రక్రియ, సో దాంతోపాటు ఓవరాల్గా స్కూల్ అసిస్టెంట్లుగా రెండు వేల ఏడు వందల అరవై మంది, పిఎస్హెచ్ఎంలుగా ఎనిమిది వందల పదకొండు మంది పోస్టింగ్ ఆర్డర్స్ రిలీజ్ చేసిన విద్యాశాఖ అంటూ ఒక వార్త అయితే వచ్చింది. ఓవరాల్గా మరి ప్రమోషన్ ప్రక్రియ ముగిసింది. నెక్స్ట్ టార్గెట్ ఏంటంటే డిఎస్సి అన్నమాట. మరి నెక్స్ట్ డిఎస్సికి సుమారు పదివేల పైచిలుకు పోస్టులు ఉండాలి. పదివేల పైచిలుకు పోస్టులు ఎందుకంటే సుమారు మూడు వేలన్నర ఇవి ఎస్జిటి ఖాళీలు ఉన్నాయి. గతంలో ఉన్న ఖాళీలు ఒక ఐదారు వేలు ఉన్నాయి. అంటే అందులో ఉన్న ఎస్జిటీని ఒక మూడు వేలన్నర తీసుకున్నా ఇవి ఒక మూడు వేల ఏడు వేల పైచిలుకు ఎస్జిటి పోస్టులే ఉంటాయి. తర్వాత రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మధ్యన మనకు స్కూల్ అసిస్టెంట్లు ఉంటాయి. సో ఓవరాల్గా తీసుకుంటే పదివేల వరకు ఖాళీలు అయితే ఉన్నాయి. ఇంకా అఫీషియల్ లెక్కలు ఇంకా ఎక్కువగానే ఖాళీలు ఉంటాయి, కానీ ప్రభుత్వాలు ఈ మాత్రం మాత్రం చూపిస్తాయి. మరి ఈ పదివేల పోస్టుల్లో మరి ఎన్ని పోస్టులు భర్తీ చేస్తుంది ప్రభుత్వం అనేది తేలాల్సి ఉంది. సో ఇది ఏమైనా మరి త్వరలోనే మరి ఇప్పుడు నిరుద్యోగులు అటు ఉద్యోగులు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు కాబట్టి DSC notification కావచ్చు, ఇంకా ఇతర నోటిఫికేషన్లు తప్పకుండా విడుదల చేయడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేస్తారు. సో కాబట్టి ఎలాంటి డౌట్ లేదు. ఇక సదరన్ రైల్వేలో మూడు వేల ఐదు వందల పద్దెనిమిది పోస్టులు అని చెప్పేసి ఒక వార్త వచ్చింది. చెన్నైలోని railway recruitment cell southern railway పరిధిలో డివిజన్లు, వర్క్షాప్లు, యూనిట్ల వివిధ ట్రేడుల్లో మూడు వేల ఐదు వందల పద్దెనిమిది యాక్ట్ అప్రెంటిస్ ఖాళీల భర్తీకి దరఖాస్తులు కోరుతున్నట్టు ఒక వార్త అయితే రావడం జరిగింది. దీని పూర్తి వివరాలు కావాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇది మొత్తం మీరు డౌన్లోడ్ చేసుకొని అక్కడ మేము పోస్ట్ చేస్తాము, అది తీసుకొని మీకు ఒకవేళ అర్హతలు ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఇంటర్తో బీఎస్ఎఫ్ కొలువు అని చెప్పేసి పోలీస్ కొలువు అని చెప్పేసి ఒక వార్త వచ్చింది. మొత్తం పదకొండు వందల ఇరవై ఒక పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వచ్చింది. పదో తరగతి, ఇంటర్, ఐటీఐ అభ్యర్థులు అర్హులు అనమాట. మూడు దశల్లో ఎంపిక ప్రక్రియ ఉంటుంది. ఇంటర్ పూర్తి చేసి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి ఫిజికల్గా ఫిట్నెస్ ఉన్నటువంటి అభ్యర్థులు డెఫినెట్గా ఈ పోస్టులు ఉపయోగించుకోవచ్చు. ఆకర్షణీయమైనటువంటి వేతనం ఉంటుంది. సో పోస్టుల వివరాలన్నీ మరి దీంట్లో మొత్తం ఉంటాయన్నమాట. సో ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటుంది. సో అవన్నీ మీకు వయసు కానీ, వేతనం కానీ, ఎంపిక విధానం కానీ, దాని తర్వాత హెడ్ కానిస్టేబుల్ ఆర్ఓల పరిస్థితి ఏంది, యాభై మార్కులకు ఎగ్జామ్ డిక్టేషన్ పరీక్ష ఉంటుంది, అది ఎలా ఉంటుంది, అందులో చివరి దశగా ఇక మూడు దశ దరఖాస్తులు. సో ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ మనకు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకునే బదులు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే పూర్తి వివరాలు అక్కడ ఈ పోస్టులన్నీ అక్కడ పొందుపరచడం జరుగుతుంది. అక్కడ గ్రూప్లో పెడతాం మేము. మీకు కావాల్సినవి డౌన్లోడ్ చేసుకోవచ్చు, మీకు అర్హత ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఇక తర్వాత వచ్చినట్లయితే మనకు మరో వార్త అయితే వచ్చింది. అదే ఏఏఐలో తొమ్మిది వందల డెబ్బై ఆరు జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు అని చెప్పేసి ఒక వార్త వచ్చింది. ప్రభుత్వ రంగ సంస్థ Air Force Authority of India A A I అంటారు. తొమ్మిది వందల డెబ్బై ఆరు జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు భర్తీ చేయనుంది. ఇంజనీరింగ్ డిగ్రీ గేట్ స్కోర్తో దరఖాస్తు చేసుకోవచ్చు. ఉద్యోగ అనుభవం అవసరం లేదనమాట. ఎక్స్ అంటే ఎక్స్పీరియన్స్ లేకపోయినా అర్హతలు ఉంటే మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఉద్యోగం పొందవచ్చు అనమాట. సో పూర్తి వివరాల కోసం ఇక్కడ మన గ్రూప్లో జాయిన్ అవ్వండి. తర్వాత రైల్వేలో సెక్షన్ కంట్రోలర్ పోస్టులు అని చెప్పేసి మరో వార్త వచ్చింది. Railway recruitment board section control పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆసక్తి అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ సమర్పణకు చివరి తేదీ అక్టోబర్ పద్నాలుగు, అంటే ఇక చాలా టైం ఉంది. పోస్టుల సంఖ్య వచ్చినట్లయితే సెక్షన్ కంట్రోలర్ మూడు వందల అరవై ఎనిమిది పోస్టులు. ఎలిజిబిలిటీ, దాంతోపాటు last date, application fee, selection process, పూర్తి వివరాలు, వయోపరిమితి, అప్లికేషన్ ఏమో ఆన్లైన్ ఉంటుంది. అప్లికేషన్ ప్రారంభం సెప్టెంబర్ పదిహేను నుంచి. సో ఇంకా డీటెయిల్స్ కావాలంటే ఈ పోస్ట్ మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, లేదంటే మన వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేస్తాము, మీకు కావాలనుకుంటే అక్కడ నుంచి కూడా మీరు పొందొచ్చు. ఇక ఎల్ఐసిలో అడ్మినిస్ట్రేటివ్ కొలువులు అని చెప్పి మరో వార్త వచ్చింది. నాలుగు వందల తొంభై ఒకటి ఉద్యోగాలకు ప్రకటన విడుదల చేసింది. మూడు దశలో ఎంపిక ప్రక్రియ ఉంటుంది. బీమా సంస్థ అంటే Life Insurance Corporation of India బీమా సంస్థలో భద్రమైన కొలువు కోరుకునే వారి కోసం Life Insurance Corporation of India స్వాగతం పలుకుతుంది. భారత ప్రభుత్వ రంగానికి చెందినటువంటి ఎల్ఐసి పలు విభాగాల్లో నాలుగు వందల తొంభై ఒక assistant engineers, assistant administrative officers పోస్టుల భర్తీకి ప్రకటన విడుదల చేసింది. అంటే నోటిఫికేషన్ కూడా వచ్చింది. అంటే degree, B E, BTech, law degree, C A, I C A I అంటే ఈ విధంగా ఉత్తీర్ణులు దరఖాస్తు అర్హులు. అర్హత ఆసక్తి గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు సమర్పించాలి. మొత్తం ఖాళీలు వచ్చినట్లయితే నాలుగు వందల తొంభై ఒకటి ఉంటాయి. తర్వాత అర్హతల గురించి కానీ, వయసు, వయోపరిమితి, ఎంపిక, ఈ విధంగా ఫేజ్ వన్ ఉంటుంది ప్రిలిమినరీ పరీక్ష.
A A O legal, A A O specialist officer legal mains, తర్వాత మనకు ప్రొఫెషనల్ నాలెడ్జ్ అంటే డిస్క్రిప్షన్ ఎగ్జామ్ ఉంటుంది, ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీద పరీక్ష ఉంటుంది, క్వాలిఫైయింగ్ పరీక్ష ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది లాస్ట్కి. సో తర్వాత మెడికల్ టెస్ట్ ఉంటుంది. సో ఈ విధంగా ఈ పూర్తి సమాచారం కావాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, అక్కడ ఇవన్నీ పొందుపరుస్తాము. సో మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మీరు పొందొచ్చు. ఏమైనా డౌట్ ఉంటే మన కామెంట్ సెక్షన్లో అడగండి. దీని గురించి సపరేట్ ఒక వీడియో చేయాలనుకుంటున్నాను. సో వీడియో కావాలనుకుంటే ఎల్ఐసి వీడియో అని చెప్పేసి కామెంట్లో తెలియజేయగలరు. సో ఈ విధంగా మనకు అంటే ఉపాధ్యాయ ఉద్యోగాలకి కాకుండా ఇతర ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం కూడా మన ఛానల్లో ఉంటుంది. నెక్స్ట్ అసలు ఎన్ని ఉద్యోగాలు అంటే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందో ఒక పూర్తి వీడియో చేస్తాను, లాంగ్ వీడియో మధ్యాహ్నం చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని. Thanks for watching. Bye.